ప్రియమైన మిత్రులారా, నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీకు ఒక గొప్ప ప్రదేశాన్ని మరియు చారిత్రక ప్రదేశాన్ని చూపిస్తున్నాను. ప్రాంతం వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి అనమాట. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో ఉంది. దుత్తలూరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది దుత్తలూరు సెంటర్ నుంచి అయితే. ఇక్కడికి పైకి పోవడానికి మరుం రోడ్డు ఉంది, బాగా తార్ రోడ్డు ఏం కాదు, మరుం రోడ్డు అయితే ఉంది. ఇంకా విషయానికి వస్తే ఇక్కడ ఉండే శివుడు అనమాట. శ్రీ రామలింగేశ్వర అంటే శివలింగం ఉంది. మరి రాముడి పేరు ఎట్లా వచ్చిందో మనం అది కూడా కనుక్కుందాం పైకి వెళ్ళేసి. ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాలని, గొప్ప గొప్ప ప్రదేశాలని, సుందరమైన ప్రదేశాలని చూపించడం మన ఛానల్ ఉద్దేశం, నా ఉద్దేశం కూడా. మీరు ఛానల్ని గ్రోత్ చేస్తారని, బూస్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి ఏంటంటే, మీరు కనుక కొత్తగా ఛానల్కి వచ్చినట్టే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సబ్స్క్రైబ్ శాతం పెరగాలి, తర్వాత వ్యూస్ పెరగాలి, మానిటైజ్ కావాలి ఛానల్. ఇది కానీ మీరు కానీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా కొత్త కొత్త ప్రదేశాలకి వెళ్ళగలను, మీకు చూపించగలను, నేను చూడగలను. నాకు చూసినట్టు ఉంటుంది, మీకు చూసినట్టు ఉంటుంది, తిరిగినట్టు ఉంటుంది, అంతా అయినట్టు ఉంటుంది. సో మీరు వచ్చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం ఈ కొండపైకి వెళ్ళేసి ఆ దేవ ఆ శివుడి దర్శనం చేసుకుందాం. ఇది వచ్చేసి మేము ఎప్పుడు చూస్తూ ఉంటాం. ఇప్పుడు దగ్గర పోయేటప్పుడు కానీ, దుత్తులో నుంచి ఉదయం లేదంటే వింజమూరు, కావలి, పామూరు ఇట్లా పోయేటప్పుడు అంతా పోతూ ఉంటాం. చూస్తే కొండ కనపడుద్ది. కొండపైన చాలా పెద్దది, రెండు వందల అడుగుల దాకా ఉంటుంది. ఒక రెండు వందల అడుగుల దాకా ఉంటుంది ఎత్తు. ఎత్తు మీద కనపడుతుంటే నైట్ అయితే లైట్ వెలుగుంటుంది, బాగా చూడడానికి సూపర్ ఉండేది. ఇప్పుడు పగులు కూడా జెండా కనపడుద్ది, ఆరెంజ్ కలర్ది. ఇప్పుడు ఎక్కడికి ఒకసారైనా పోవాలనుకున్నా ఇప్పుడు వచ్చేసిన నేను ఒక్కనే చూడడం అయితే ఏం బాగుంటుందని మీకు కూడా చూపిస్తున్నా. సో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఒకవేళ నాలో ఏమన్నా తప్పులు మీరు గమనించినైతే గమనించినట్లయితే క్షమించండి. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ వీడియోని చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక కొత్తగా వచ్చినట్లయితే. సో అది సంగతి. ఇంక మనం ముందుకెళ్ళేసి వీడియో తీద్దాం. ఈ ప్రదేశం పేరు వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ కొండపైన ఉంటుంది. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో ఉంది. దుత్తలూరు నుంచి ఒక రెండు కిలోమీటర్ల యువతలకు వస్తే మనకు ఈ కొండ అయితే కనపడుద్ది. దుత్తలూరులో నిలబడినా కూడా మనకి ఈ కొండ అయితే కనపడుద్ది. మొత్తానికైతే కింద ప్రాంతానికి వచ్చాను. కింద కూడా ఒక గుడి ఉందన్నమాట. కింద వచ్చేసి శివ టెంపుల్ అనుకుంటా. కింద గుడి ఉంది, మళ్ళీ పైన కూడా గుడి ఉంది. శివరాత్రి అయితే ఇక్కడ అద్భుతంగా చేసి ఉంటారు. నేను శివరాత్రి తర్వాత వచ్చిన, వారం అయిపోయింది శివరాత్రి అయిపోయి తర్వాత నేను వచ్చిన. ఇక్కడంతా గ్రౌండ్ పెద్దగా ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి. ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉంటారు జన జనాలు. చెట్లు, వాతావరణం సూపర్ ఉంది ఇక్కడ, బాగుంది. కరెక్ట్గా మనమైతే కొండపైకి వెళ్ళే దోవలో ఉండం. దారి చూడండి ఎట్టుందో, కొంచెం రిస్క్గానే ఉంది పైకి వెళ్ళాలంటే, అయినా కూడా మనం పోతాం అనమాట. ఆంజనేయ స్వామి విగ్రహం చూడొచ్చు. ఇంక ముందుకు మనం అయితే బయలుదేరి వెళ్ళిపోదాము. వచ్చేసి మలుపులు వచ్చేసి నాలుగైదు ఉండేటట్టుండే. నేను ఒక్కనే కాబట్టి తోలేదు బండి, పోయేటప్పుడు వీడియో తీయలేను. మధ్య మధ్యలో ఆగి చూపిస్తాను మీకు హైట్ కానీ ఇది లోతు కానీ.
కొంచెం దూరమే మాత్రం వచ్చినాం మనం. ఇక్కడ నుంచి చూస్తే చూడండి మొత్తం ఊర్లు కనపడుతుండే. అక్కడ వచ్చేసి ఉదయగిరి పోయే రోడ్డు కూడా కనపడుతుంది. సో ఇంత హైట్ ఎక్కినాం అనమాట మనం. ఇంక కొంచెం ఎక్కిపోవాలి. కొందరైతే బండి ఎక్కడే పెట్టిపోయారు అనమాట, పైకి తీసుకొని పోకుండా. నేను తీసుకొని పోతా, ఎంతవరకు పోతే అంతవరకు పోదాం. చూడండి నిటారు కట్టుంది కొండ. ఎందుకు నేను కెమెరా పక్కన పెట్టి నేను పోయేదే వీడియో తీస్తా, ఒకసారి ఎట్టుంటుందో చూడండి. అంటే బండ్లు పోయేది అట్లా ఉంటుంది, మామూలుగానే ఉంటుంది, కానీ నేను చూసుకోవాలి కదా ఎట్టుంటుందో. అలాగైతే ఉందన్నమాట. చూడండి ఇటు పక్క చూస్తే ఇంకా కిందకి లోయ అనమాట. ఇంక ఇటు పక్క చూస్తే ఒక మలుపై దాటనం, ఇంక ముందుకు వెళ్ళిపోదాం ఇట్ట. బాగుంది ఇక్కడ చూస్తే వాతావరణం చల్లగానే ఉంది ఎండాకాలమైనా కూడా. ఇప్పుడు టైం వచ్చేసి ఒక పదకొండు అవుతుంటుంది, అయినా కూడా అంత ఎండ ఏం అనిపించటం లేదు. అంతా దేవుడి మహిమ. అయ్యా దయచేసి ఎవరు ఫ్యామిలీలతో పాటు వచ్చేటప్పుడు బండి మీద అయితే పైకి రావద్దు, జంటలుగా అంటే డబల్గా బండి మీద రావద్దు. బండ్లు కండిషన్లు ఉంటేనే రండి, బ్రేకులు లేకుండా అలాంటి కండిషన్లు లేకుండా వస్తే గ్యారంటీ పడతారు. ఇది డేంజర్గా ఉందన్నమాట ఇక్కడంతా దోవ. మీరు ఒకవేళ అంత భయపడితే నా వరకు చాలా చెప్పాలంటే బండ్లు కింద పెట్టి నడిచి వచ్చేది మేలు. ఏమాత్రం స్కిడ్ స్కిడ్ అయినా కూడా కింద పడతారు. ఇట్టుందన్నమాట, చక్కగా ఉంది, ఇట్టకూడలేదు. కానీ లొకేషన్ అయితే బాగుంది. మీరు వచ్చేటప్పుడు బండి మీద వస్తే కొంచెం డేంజరు, నడిచి అయితే రండి. మళ్ళీ చూపిస్తానాడా ఎంత డేంజర్గా ఉందో. నీకు కొంచెం స్లో అయిందంటే బండి ఇంక వెనక్కిపోద్ది, అది వెనక్కిపోయిందంటే కింద పడినట్టే. చూడండి రాళ్ళన్నీ బెడ్ మాదిరి ఎట్లా వేసారు. ఇక్కడ ఏదో కట్టబోయారు కానీ ఆపేశారు. చూడండి ఎంత కిందకి లోయ మాదిరి ఎలా ఉందో, చాలా హైట్లో ఉంది. నేనైతే బండి ఇక్కడే పెట్టేసిన. ఇక కరెంట్ సప్లై అయితే ఉంది పైకి, ఇప్పుడు కూడా లైట్లు వెలుగుతుండే చూడండి కరెంటు. ఇంక మన దగ్గరలో ఉంది చూడండి గుడి కనిపిస్తుంది. ఇంకొక వంద మీటర్లు అయితే నడిచిపోవాలి పైకి. మొత్తం ఎక్కువ మెట్లు ఉన్నాయి. అయితే వాటర్ అయితే తీసుకున్నాం. ఖచ్చితంగా వాటర్ అయితే తీసుకొచ్చుకోండి, నడిచే నడిచేటప్పుడు దప్పికేసినప్పుడు తాగాలి కాబట్టి. బండ్లు ఆడదాకా కూడా పోతాయి, కానీ నేను ఇక్కడే పెట్టిన బండి. ఇక్కడి నుంచి మనం చూడొచ్చు మెట్లు అయితే ఉన్నాయి. మెట్లు చూడండి ఎంత బాగా పెట్టారో. ఇక్కడి నుంచి చూద్దాం కిందకి చూడండి, కిందకి చూసి ఎట్లా కనపడుతుందో. ఇప్పుడు మనం వచ్చేసి ఒక రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్నాం. అధ్యక్ష ఇక్కడ దోవ చూడండి ఎట్టుందో. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ అంతా చిదరాబదర అయిపోయింది, రాళ్ళు జారుతున్నారు అనమాట ఇక్కడ. ఇంకా మనం లాస్ట్లో ఉన్నాం. అదే గుడి, కొంచెం ఒక పది అడుగులు అయితే గుళ్ళోకి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ పక్కనంతా బలి పెడుతున్నారు రాళ్ళంతా. ఇక్కడ చూడొచ్చు, అక్కడ చూడొచ్చు.
ఏమాత్రం జారినా ఇంకా డైరెక్ట్ కిందకే. ఇదన్నమాట గుడి. చూడండి మిత్రులారా ఎలా ఉంది ఇక్కడ. ఎక్కే తలకి మన పని అయిపోయింది. నేను మెట్లు ఎక్కైతే వచ్చేసిన పైకి, పైన అయితే ఇలా ఉందన్నమాట. చూడండి చుట్టూ ఇది అనమాట టెంపుల్, ఇది శివాలయం. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేది పైన వేప చెట్టు ఉంది, కొండపైన వేప చెట్టు అనమాట. ఇక్కడికి వచ్చాక మనం ఇది చూడొచ్చు, పైకి వచ్చాక మనం చూడొచ్చు. ఇది స్టెప్పులు స్టెప్పులు అనమాట, కిందకి వంతెనలో మాదిరి కట్టిండ్రు. ఇక్కడ కింద మనం చూడొచ్చు స్టెప్పులు స్టెప్పులు కట్టిండ్రు, అంటే కొండ కుంగిపోకుండా అనమాట. అవి అడ్డుకుంటాయి ఇట్లా కట్టింతే. కానీ మనం కూర్చోడానికి బాగుంది, అంతా బాగుంది. ఇక్కడ చెత్త చెదరం అయితే మొత్తం ఇక్కడే వేసిండ్రు రోడ్డు పైనే. చెట్ల కింద అరుగులు మాదిరి బాగా కట్టిండ్రు, బాగా సేద తీరొచ్చు. ఇటుపక్క కూడా అట్టే ఉంది. ఇంకా టెంపుల్ కాడికి పోతే ఇంకా గుడి కాడికి పోయి చూద్దాం ఎట్లా ఉందో. లైట్లు ఇప్పటికే వెలుగున్నాయి. శివపార్వతి బొమ్మలు చూడొచ్చు, పైన శివలింగాన్ని కూడా చూడొచ్చు, తర్వాత శిఖరాన్ని చూడొచ్చు. కాసం జర్నీ గుర్తుంది శివ రాముడిది. ఇక్కడ చూడండి ఘోరంగా ఒక నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది అంతే గుడికి. ఇక్కడ ముఖద్వారం వచ్చేసి తూర్పు వైపు ఉంది. ఇంకా నాలుగు అడుగుల వెడల్పు ఉంది ఇక్కడ, ఐదు అడుగులు, ఒక ఐదు అడుగులు వెడల్పే ఉంటుంది. ఇంక ఇక్కడ కొంచెం మిస్ అయినా కూడా కింద పడిపోతాం మనం, పది అడుగులు కిందలో. చూడండి ఇలా అక్కడ చూడండి చెట్టు కింద ఎట్లా ఉందో, బాగుంది, చల్లగా నీడ అరుగు. ఇంకా గుళ్ళోకి వచ్చి మనం శివలింగాన్ని చూడొచ్చు, దేవుణ్ణి. ఎదురుగా నంది, తర్వాత శివలింగం. చాలా ప్రాచీన కాలమైంది ఈ గుడి వచ్చేసి, ప్రాచీన కాలం నుంచే ఉంది, చాలా ప్రాచీన కాలం నుంచే. మోడిఫై అయితే చేస్తుండ్రు అనమాట, అంటే కొత్తగా కడుతుండ్రు పైన. అప్పుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ చిన్న గుడే కట్టుండ్రు. కానీ ఈ మధ్య ఏమైందంటే ఇది సిద్ధ సిద్ధేశ్వరంలో లాగా కడుతున్నారు అనమాట. అది సేమ్ రాయి యూజ్ చేసి సిద్ధేశ్వరంలో కూడా ఇలాగే ఉంటుంది రాళ్ళు.
ఇటు పక్క చూస్తే చూడండి, ఇటుపక్క కూడా చెట్ల కింద అరుగులు కట్టుండ్రు. ఇవన్నీ ఇక్కడ చిక్కెరాలన్నమాట. చూడండి ఎంత హైట్లో ఉందో, ఒక రెండు వందల అడుగులు ఉంటుంది గ్యారంటీగా. పైకి వచ్చేసరికి ఒక పొడవు వచ్చేసి ఒక వంద అడుగుల పొడవు ఉంటుంది, వెడల్పు వచ్చేసి యాభై అడుగుల వెడల్పు ఉంది. శిఖరం అనమాట లాస్ట్ కొండ శిఖరం ఇది. ఇంకా గుడి వచ్చేసి ఇట్లాగుంది. ఇక్కడ విష్ణుమూర్తిని చూడొచ్చు, పైన కూడా విష్ణుమూర్తిని చూడొచ్చు. ఇట్లయితే కట్టారనమాట. ఇక్కడ శివరాత్రికి ఇక్కడ బాగా చేసినట్టుండ్రు. ఇదంతా ఫ్లోరింగ్ లాగి బండ్లన్నీ పగలగొట్టి విశాలంగా చేసిండ్రు, బాగానే చేసిండ్రు అనమాట. అదండి ఈ గుడి గురించి విషయాలు. గుడి లొకేషను అంతా వ్యూ అయితే చూపించాను. మొత్తానికే చిన్న గుడి కానీ పురాతనమైన గుడి అనమాట, చాలా ప్రాచీనమైనది ఇది. ఈ గుడి యొక్క ఆనవాళ్ళు చూస్తే, చుట్టుపక్కల పరిస్థితులను చూస్తే ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైనది అనిపిస్తుంది. అందరూ వచ్చి విజిట్ చేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం డేంజర్గా ఉంటుంది అనమాట. బైక్లు వేసుకొని సరాసరి పైకి రాకూడదు, స్కిప్ అదే జారే ప్రమాదం ఉంది. ఇట్లా నిటారుగా ఉంది కాబట్టి వెనక్కి వెళ్ళిపోతాయి బైకులు, అప్పుడు ప్రమాదాలు జరుగుతాయి. సో బండ్లు కింద పెట్టే రావచ్చు మీరు పైకి, నడుచుకుంటూ వచ్చే ప్రాబ్లం ఉండదు. నడుచుకుంటూ రావచ్చు మీరు, నడుచుకుంటూ వచ్చే ప్రాబ్లం ఉండదు. సో వాటర్ అయితే తెచ్చుకోండి. అది మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను, సేమ్ ఇలాంటి వీడియోతోనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ గ్రోత్కి సహాయపడండి.